రాచకొండ గ్రామ పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, యువకులకి, మన అక్క చెల్లెమ్మలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. జగనన్న అధ్యక్షతలో ఇక్కడ ప్రాంత ప్రజలకి అవసరమైనటువంటి హాస్పిటల్ తీసుకొచ్చాం, క్రీడా ప్రాంగణం తీసుకొచ్చాం, అంబేద్కర్ ఆడిటోరియం తీసుకొచ్చాం, టిటిడి కళ్యాణ మండపం తీసుకొచ్చాం. అంతెందుకు, అతి ముఖ్యమైన వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింది మనం. ఈ పనికి మాలిన కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పడం తప్ప అర్ధ రూపాయి ఇచ్చింది లేనా లేదు. ఇచ్చిందా ఒక అర్ధ రూపాయి మనకి? ఒక్క పథకం ఇచ్చారా? ఒక పెన్షన్ పెంచారా? ఉన్నాయి ఊడబీకేస్తున్నారు. మళ్ళీ గొప్పలు చెప్పడానికి ముగ్గురు నాయకులు అవసరమా మనకి దరిద్రం? ఇవాళ రెండు రహదారులు ఎర్రగొండపాలెనికి వచ్చాయి. మాచర్ల నుంచి ఎర్రగొండపాలెనికి ఎన్ని సంవత్సరాల నుంచి కలగంటున్నాం మనం? ఎన్ని సంవత్సరాల నుంచి? డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇలాంటి రోడ్డుని ఎవరన్నా మంజూరు చేశారా? జగనన్న ఇచ్చాడు మనకి. దోర్నాల ప్రాంతానికి కూడా జగనన్న రోడ్డు ఇచ్చాడు. ఇవాళ మనం తెచ్చిన రోడ్డు, మనం వేస్తున్నటువంటి రోడ్డుకి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి పనికి మాలిన అసమర్థ నాయకత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంది. కొత్తగా ఏమన్నా తీసుకొచ్చారా వీళ్ళు? ఏదన్నా ఒక్కటే మనం కట్టినటువంటి వాటికి వెళ్ళి, ఇచ్చినటువంటి వాటి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగుతారు. ఇంకేమన్నా చేశారా వీళ్ళు? మొన్ననే త్రిపురాంతకం రోడ్డుకి జెడ్పీ నుంచి నేను నిధులు కేటాయిస్తే గ్రూపుల్లో చూసారా ఏమని పెట్టారు? ఇవాళ మళ్ళీ అదే సర్పంచ్ దగ్గరికి వెళ్ళి బిల్లు కట్టమని అడుగుతున్నారు. నిధులు మనవి, ప్రచారం వాళ్ళవి. నిధులు మనవి, ప్రచారం వాళ్ళవి. వాళ్ళు చేస్తుంది ఏందో తెలుసా? ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, బియ్యం దోపిడీ, ఉద్యోగాల దోపిడీ, పంటల దోపిడీ. ఎంత ధర ఉంది? ఇరవై వేలు. ఇప్పుడెంత? ఈ పనికి మాలిన నాయకుల చేతుల్లో పడ్డటువంటి మిర్చి ధర సగానికి సగం పడిపోయింది. ఉందా దమ్ము? రైతులు ఆదుకునే దమ్ముందా ఈ కూటమికి? ఆదుకుంటున్నారా? ఒక్క రైతుకి సరైనటువంటి మద్దతు ధర ఇచ్చారా? ధాన్యానికి మద్దతు ధర ఉందా? పొగాకుకుందా? చిరుధాన్యాలకు ఉన్నదా? మరి ఏందయ్యా మీ బడాయి? పసుపు రంగేసుకొని తిరగడం తప్ప పది మందికి సహాయం చేయడం చేతనే కాదు. ఏదన్నుంటే అధికార దుర్వినియోగం, మాట్లాడితే కేసులు పెట్టడం. భయపడతామా మనము? తొమ్మిది కేసులు పెట్టారు నా మీద. అయిందా?